Hi, hello, welcome to our channel Royal Twins Akula. First time కనుక మా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to our channel. అలాగే ఇది మా కిడ్స్ అంటే ట్విన్స్ యొక్క బర్త్డే వ్లాగ్ అండి. అలాగే దీంట్లో మీకు ఒక మోస్ట్ మెమరబుల్ అలాగే పురాతనమైన గుడి గురించి చెప్పబోతున్నాను. మేమైతే ఎవ్రీ ఇయర్ పిల్లల పుట్టినరోజుకి మోపిదేవి వెళ్తాము. అక్కడ చాలా అసలు దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళిన టైము కార్తీక సోమవారం లాస్ట్ డే అండి. అసలు ఎంతమంది జనం వచ్చారంటే నిజంగా చాలా అంటే చాలా. కానీ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ అండి. మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. 5 ఇయర్స్ బ్యాక్ టెంపుల్ ఇలా ఉండదు. తర్వాత డెవలప్మెంట్ అయింది, బాగా డెవలప్ చేశారు. ఆ చుట్టూ ప్రహరీ గోడ కానీ అలా గుళ్ళు కానీ మొత్తం దేనికి దానికి సపరేట్ చేశారు. ఈ ప్రాంగణం అంతా దీపాలు వెలిగించుకోవడానికి కార్తీక మాసం కాబట్టి అలా వదిలివేశారు. దీనికి ఎదురుగానే సుబ్రహ్మణ్య స్వామి చిన్న విగ్రహం కూడా ఉంటుంది, కృష్ణుడిది. దాని ఎదురుగా అందరూ దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారు. ఇక్కడ నేను, మా అక్క వాళ్ళ పాప తులసి, అలాగే మా అత్తయ్య, మావయ్య, మా హస్బెండ్ అందరం కలిసి నారికేల దీపము అలాగే దీపం పెట్టుకున్నాం కార్తీక మాసం కాబట్టి. ఇలా పూజ చేసుకొని దండం పెట్టుకొని ప్రశాంతంగా దర్శనం ముగించుకున్నాము. అలాగే గుడికి ఎదురుగా ఉన్న కొలను, అంటే ఇది కార్ పార్కింగ్ అండి. గుడికి కొంచెం ముందు వచ్చి రైట్ సైడ్లో ఉంటుందన్నమాట కార్. ఇక్కడ ఒక కొలను ఉంది. ఈ కొలంలో నిజంగా చాలా అంటే చాలా బుడ్డ బుడ్డ చేపలు ఉన్నాయండి. మేము కొంచెం రైస్ తీసుకొని వచ్చాము. రైస్ అంటే నార్మల్గా బియ్యం అనమాట. ఆ బియ్యాన్ని కొంచెం చెరువులో వేస్తూ వాటికి తింటూ ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ ప్రజెంట్గా ఒక 10 నిమిషాలు అలా కూర్చొని స్వామి విగ్రహం చూసారా, నీళ్ళల్లో అలా పైకి ఎత్తుగా కట్టారు. ఆయన్ని అలా చూసుకుంటూ ప్రశాంతంగా దర్శనం ముగించుకున్నాము. అయితే ఇక్కడ నుంచి మా అక్క వాళ్ళ పాప పృథ్వీశ్వర స్వామి ఆలయం అంటే శివాలయం ఉందని చెప్పిందండి. నేను ఎప్పుడు వచ్చినా కూడా మేము ఒక్క మోపిదేవి చూసుకొని ఆన్ the వేలో వెళ్ళిపోతూ ఉంటాం, ఎందుకంటే చాలా డిస్టెన్స్ కాబట్టి. ఈ ఆలయం చాలా పురాతనమైనది పిన్ని ఒకసారి చూద్దామని చెప్పింది. సో మేము ఆన్ the వేలో అంటే ఇది ఎలా అంటే కరకట్ట అంటే అవనిగడ్డకి విజయవాడకి మధ్యలో కరకట్ట వస్తుందండి. ఆ కరకట్ట మీదుగా నడకుదురు అనే ఊరిలో చూసారా పృథ్వీశ్వర స్వామి ఆలయం అనమాట. శివాలయం అండి. ఇది చాలా అంటే చాలా ఫేమస్. దీని కథ ఏంటో మనం ఒకసారి చూసుకుందామా. నరకాసుర సంహారం అనంతరం పాటలీవనంలో విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణ సత్యభామలు లక్ష్మీనారాయణుడి విగ్రహం ప్రతిష్ఠించి పూజలు చేసినట్లు ఇక్కడ స్థల పురాణం. పాటలీ వృక్షం కింద ఉన్న లక్ష్మీనారాయణుడి విగ్రహం నేటికీ పూజలు అందుకుంటుంది. ఇక్కడి ప్రశాంతత, పవిత్రత రీత్యా శ్రీకృష్ణ సత్యభామ కొంతకాలం ఇక్కడ విహరించినట్లు స్థల పురాణం కథ చెప్పుకుంటున్నారు. ఇది చెప్పా కదా కరకట్ట దిగువన అక్కడ అన్ని కొబ్బరి చెట్లు అండి, పాటలి వృక్షాలు, అలాగే ఉసిరి చెట్లు, బయట అంతా పసుపు చెట్లు అంటే పసుపు వేస్తారు కదా రైతులు, ఆ పసుపు పొలం ఆ మధ్యలో ఉంది గుడి. చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారండి. నంది కూడా చాలా పెద్ద నందీశ్వరుడు. మేము వెళ్ళిన రోజు తర్వాత రోజు అక్కడ అన్నదానం అంట. ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి. స్టార్టింగ్ కూడా విగ్రహాలు పెట్టారు. ఇలా చూసారా, ఇలా ధ్వజస్తంభం. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది గుడి. అంటే ఆ గుడి ఎలా అయితే ప్రతిష్ఠించారో అలాగే ఉంచి బయట అంతా రీమోడలింగ్ చేస్తూ వెళ్ళారండి. కార్తీక మాసం కాబట్టి ఇక్కడ శివుని ఛాయాచిత్రం అది రెడీ చేసుకొని అక్కడ మంత్రం ఎప్పుడు ఆయన ఓంకార మంత్రం అక్కడ వస్తూనే ఉందండి కంటిన్యూగా. గుడిలో ఉన్నంతసేపు ఆ మంత్రాన్ని వింటూనే ఉన్నాము. అసలు అక్కడ శివుణ్ణి చూడగానే నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అంటే మేము వెళ్ళింది సాయంత్రం పూట, అంటే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయ్యాక రిటర్న్ వస్తున్నప్పుడు ఈ గుడికి వెళ్ళాము. మేము వెళ్ళిన టైంలో ఆ రోజు సోమవారం సాయంత్రం, అంటే సాయంత్రం వేళల్లో మొదటి పూజ చేస్తారు కదా స్వామికి. సో ఆ టైంలో వెళ్ళాము. నాకు అలా మాకు అభిషేకం చూసే అవకాశం దొరికింది స్వామివారిది. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఆయన ఆజ్ఞతోనే మేము ఆ గుడికి వెళ్ళాం అనుకుంటున్నాము. గర్భగుడిలోకి అలౌ చేయరేమో అనుకున్నాం, కానీ అక్కడ ఉన్న అయ్యవార్లు వెళ్ళి దర్శనం చేసుకోండమ్మా అని చెప్పి ఎంతో మంచిగా లోపలికి వెళ్ళమని చెప్పి పూజ అంతా అయ్యిందాక మమ్మల్ని చూడనిచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడున్న అయ్యవారు కూడా మంత్రాలు చదువుతూ జలాభిషేకం చేస్తూ నిజంగా అండి ఎంత ఓపిగ్గా ఎంతసేపు చేశారు ఆయన స్టాండింగ్లో ఉండి. నాకైతే అనిపించింది ఈ రోజుల్లో ఇంత కంటిన్యూగా కూడా పూజ చేస్తారంటే మామ అనిపించకుండా కంటిన్యూగా పూజ చేస్తున్నారు. నిజంగా అయితే చాలా హ్యాపీ. చూసారా అక్కడ శివుడికి కింద మొహం దగ్గర చిన్న హోల్ లాగా ఉంది, అది బొట్టు ఆకారంలో ఉందండి. నేను ఏమిటి అని అడుగుదాం అనుకున్నాం, కానీ మళ్ళీ అడగొచ్చో లేదో అని చెప్పి అడగలేదు. కానీ శివుడు ఆ కింద రాయి కానీ పురాతనమైంది, చాలా అంటే చాలా పురాతనమైంది. అప్పటి నుంచి ఆ గుడిని అలాగే ఉంచారు. ఆ పైన కూడా మార్బుల్స్ అంటించారండి. అప్పట్లో మనం గూళ్ళు ఉంటాయి చూసారా, దీపాలు పెట్టుకోవడానికి గూళ్ళు ఉండేవి దేవుడి దేవాలయాల్లో. అలా ఇక్కడ లోపల మనకి రైట్ సైడ్ చిన్న చిన్న గూళ్ళు కూడా ఉన్నాయండి. సో అంటే ఆ గుడిని అలాగే ఉంచి రీమోడలింగ్ చేస్తూ వస్తున్నారు. నిజంగా అండి శివుణ్ణి అలా అభిషేకం చేస్తూ దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. సో కథ మనం అక్కడ ఉన్న స్థల పురాణం గురించి తెలుసుకుందాం. నరకోత్తర క్షేత్రంగా బాసిల్లి కాలక్రమంలో నడకుదురుగా కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలంలో నడకుదురుగా స్థిరపడింది. ఇక్కడ కృష్ణానదీ తీరంలో ఉన్న శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆలయం చెంతనే ఉన్న పాటలీవనం సందర్శనీయ స్థలాలు. పశ్చిమ అభిముఖంగా ఉండే ఈ ఆలయానికి విశేష ఖ్యాతి ఉంది. నరకాసురుడి సంహారం జరిగిన క్షేత్రంగా ఆ రాక్షసుడికి మోక్షం ప్రసాదించిన నడకుదురు మోక్షపురిగా గుర్తింపు పొందింది. అయితే దేవతల కోరికపై ద్వాపరయుగంలో ఈ ప్రాంతంలో పరమశివుడు భూగర్భం నుంచి ఉద్భవించాడని స్థల పురాణం. ఇంద్రుడి ఉద్వానవనంలోని పాటలీ వృక్షాలను దేవతలు ఇక్కడ నాటారని చెబుతారు. అందుకు గుర్తుగా పాటలీ వృక్షాలు ఇప్పటికీ మనకి కనిపిస్తాయి. ఇవి మన దేశంలో కాశీ తర్వాత నడకుదురులో మాత్రమే ఉండటం విశేషం. నారదుడు నరకాసురుడి వద్దకు వెళ్ళి నీవు భూదేవి పుత్రుడవని తెలియజేసి పంచముఖుడనే రాక్షసుడిని సంహరించిన పాపాన్ని ప్రక్షాళన చేసుకునేందుకు పుష్కరకాలం స్వయంభుడైన శ్రీ పృథ్వీశ్వరుణ్ణి పూజించమని సూచిస్తారు. నరకాసురుడు పృథ్వీశ్వరాలయానికి చేరుకొని కృష్ణానదిలో నిత్య స్నానమాచరిస్తూ 4320 రోజుల పాటు అక్కడ స్వామిని పూజించాడని చరిత్ర చెబుతుంది. నరకాసుర సంహారం అనంతరం పాటలీవనంలో విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణ సత్యభామలు లక్ష్మీనారాయణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్లు స్థల పురాణం.
పాటలీ వృక్షం కింద ఉన్న లక్ష్మీనారాయణుని విగ్రహం నేటికీ పూజలు అందుకుంటుంది. ఇక్కడి ప్రశాంతత, పవిత్రత రీత్యా శ్రీకృష్ణ సత్యభామ కొంతకాలం ఇక్కడ విహరించినట్లు స్థల పురాణం సారాంశం. ఇది కరకట్ట దిగువనే ఉన్న చుట్టూ పసుపు తోటలు, వాణిజ్య పంటలతో, అలాగే కొబ్బరి చెట్లు, పాటలీ వృక్షాలు, ఉసిరి చెట్ల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. నరకాసురుడి మితిమీరిన ఆగడాలతో అల్లాడిపోతున్న ముల్లోకాలను కాపాడుకునేందుకు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై ఈ ప్రాంతంలోనే యుద్ధానికి దిగుతాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోగా సత్యభామ పృథ్వీశ్వర క్షేత్రం సమీపంలోనే ఆ రాక్షసుడిని సంహరించిందని చారిత్రక కథనం. భూదేవికి ప్రతిరూపమైన సత్యభామ ఆ నరకాసురుడికి అక్కడే అంత్యక్రియలు నిర్వహించి నదీ తీరాన పిండ తర్పణాలు వదిలినట్లు స్థల పురాణ ద్వారా తెలుస్తుంది. నడకుదురు గ్రామం ప్రాచీన కాలం నుంచి నరకోత్తర క్షేత్రంగా ప్రాశస్త్యం కలిగి ఉంది. నరకాసుర వధ జరిగిన ప్రాంతంగా స్కాంద పురాణంలో ఉంది. వందేళ్లుగా మామిళ్లపల్లి వంశీయులు స్వామివారికి పూజలు నిర్వహిస్తున్నారు. ద్వాపర యుగంతో ఈ ఆలయానికి, ప్రాంతానికి ఉన్న అనుబంధం, ఆలయ చరిత్ర, పాటలీ వృక్షాల విశిష్టతను భక్తులు తెలుసుకుంటూ వస్తున్నారు. అలాగే ఈ గుడిలో మనకి మేము వెళ్ళింది సాయంత్రం అండి, కార్తీక సోమవారం అని చెప్పాం కదా. సో ఆ టైంలో అప్పుడే శివుడికి అభిషేకం అంటే సాయంత్రం వేళ పూజ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు నేను చెప్పా కదా లక్ష్మీనారాయణుడి విగ్రహం ఇదేనండి, ఆ చెట్టు కింద ఉంది. ఇక్కడ అన్ని నాగప్రతిమలు అంటే జంట నాగప్రతిమలు ప్రతిష్ఠించి పూజలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడే కార్తీక సోమవారం రోజు పొద్దున పూట చాలామంది పూజ చేసుకున్నారండి. ఆ దీపాలు అలా వెలుగులో వెలుగుతున్నాయి. అలాగే ఇక్కడ ద్వాదశి లింగాలు అంటే 10 లింగాలను ప్రతి పేరుతో శ్రీ సోమనాథుడు, శ్రీ మల్లికార్జునుడు, ఇలా ప్రతి పేరుతో ఒక లింగాన్ని అసలు ఎలా ఉందంటే అండి, మనం అక్కడ మనమే డైరెక్ట్గా అంటే మనంతట మనమే శివుడికి మంచినీళ్ళతో అభిషేకం చేసి ఆయనకి పూలమాల వేసి దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ప్రశాంతంగా మనం ఆ శివుడి ముందు కూర్చొని పూజ చేసుకుంటే ప్రతి అంటే అదే ద్వాదశి లింగాలు అన్నాం కదా, అంటే మీరు ఎక్కడైతే ఉన్నారో కేదార్నాథ్ అంటే కేదార్నాథులకు వెళ్ళి చేసే అంత పుణ్యం కూడా మీరు ఇక్కడే తెచ్చుకోవచ్చు. చూసారా, ప్రతి విగ్రహం అంటే ప్రతి శిల కూడా అంత బాగా రూపొందించారు. భీమశంకరుడు, శ్రీకృష్ణేశ్వరుడు, అలాగే శ్రీ విశ్వేశ్వరుడు, ఇలా ప్రతి లింగాన్ని కూడా చాలా అంటే ప్రాణం పోసినట్టుగా చెక్కారండి శిల్పి కూడా. అలాగే అష్టాదశ పీఠాలు, అమ్మవార్లు, కామాక్షి దేవి, కంచి చూసారా అక్కడ ఎలా అయితే ఉందో విగ్రహము యాస్టీజ్గా అలాగే విగ్రహాన్ని ఇక్కడ చెక్కి అది మనకు అందుబాటులో అంటే మనం అందుకోలేనంత ఇదిగా లేదండి. డైరెక్ట్గా ఇప్పుడు మన అమ్మవారికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఆమె ముందు మనం ప్రమిద పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకోవచ్చు. మనకి అందుబాటులోనే ప్రతి ఒక్కళ్ళు పూజ చేసుకునే విధంగా ఉంది. ఇది మయూర ఏకవీరేశ్వర అమ్మవారు మహారాష్ట్రకు సంబంధించింది. అలాగే శ్రీ ఉజ్జయిని మహంకాళి మధ్యప్రదేశ్, ఇలా ప్రతి జిల్లాకి ప్రతి అంటే అష్టాదశ పీఠాలు అనుకున్నాం కాబట్టి ప్రతి పీఠం అమ్మవారిని అక్కడే ఉన్నట్టుగా, ఆ పీఠం వచ్చి అష్టాదశ పీఠాలు ఇక్కడే ఉన్నాయేమో అనిపించేంత చక్కగా చెక్కారు. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అంతా కూడా నిజంగా అండి. ఒక్కసారి మీరు కనుక మోపిదేవి వెళ్ళినా లేకపోతే నడకుదురు దాకా వెళ్ళినా కూడా కంపల్సరీ మీరు ఈ టెంపుల్కి వెళ్ళి విజిట్ చేయండి అండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ సరస్వతీదేవి ఆలయం కూడా ఉంది. అలాగే అంటే విగ్రహం చాగంటి కోటేశ్వరరావు గారు ఈ మధ్య వెళ్ళి అక్కడ మారేడు మొక్కను నాటారంట. ఆయన్ని కూడా ఒకటి I mean చిన్న చాట్ లాగా చేసి స్టిక్ చేశారు అక్కడ. తెలీదు నాకు అప్పటిదాకా, నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళానండి. టెంపుల్ అయితే చాలా బాగా ఉంది. ఇదిగో మారేడు మొక్క చాగంటి కోటేశ్వర గారు. ఇంకెలా అక్కడ ఊయల అంటే చిన్నపిల్లలు వస్తే ఇబ్బంది పడకుండా ఉండటానికి ఊయల కూడా స్టిక్ చేశారు. టెంపుల్ ఇది ఒక పక్క టెంపుల్, ఒక పక్క ఇలా అష్టాదశ పీఠాలు, అలాగే ద్వాదశ లింగాలు ప్రతిష్ఠించారండి. అదంతా ఖాళీ ప్లేసే. ఎవరైనా ఫ్యామిలీ కూడా వెళ్ళినా వనభోజనాలు ఇక్కడ కూర్చొని ఫుడ్ మంచిగా ప్రసాదం నైవేద్యంగా తీసుకొని రావచ్చు. అలా ఉంది ప్లేస్ అక్కడ. అలాగే ఇంటికి వచ్చాక దర్శనం మొత్తం పూర్తి చేసుకొని పిల్లల పుట్టినరోజులో ఇంట్లో ఇలా సింపుల్గా కేక్ కట్ చేసామండి. మా బుడ్డోళ్ళు ఏమి ఆడంబరాల్లాగా ఆ బట్టలు కావాలి ఈ బట్టలు కావాలని అడగరు. వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉంటారు. అంటే మెత్తగా ఉండాలి వాళ్ళకి, పీస్ఫుల్గా ఉండాలి ఆ షర్ట్స్ కూడా అలా అనమాట. ఇలా మా అత్తయ్య మామయ్య చేత కేక్ కట్ చేయించి వాళ్ళ ఆశీర్వాదం పిల్లలకి ఇప్పించి అలా వాళ్ళ బర్త్డేని ఇలా చేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం మా బుడ్డది ఆశీర్వాదం తీసుకోమంటే నో నో అంటుంది. అలా వాడు చూపిస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you so much. Please.